వార్షిక బడ్జెట్ను కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ పార్లమెంట్లో ప్రవేశపెట్టారు. 48 లక్షల కోట్ల రూపాయలతో కేంద్ర బడ్జెట్ను ప్రవేశపెట్టిన నిర్మలమ్మ ఈసారి బడ్జెట్ మొత్తం ఏపీ, బీహార్ కోసం కేటాయింపులున్నట్లు ప్రకటించారు. ఎందుకంటే అటు బీహార్ కోసం స్పెషల్ ప్రాజెక్టులు, వేల కోట్ల రూపాయల కేటాయింపులు, సేమ్ ఇటు ఆంధ్రప్రదేశ్ కోసం అదే స్థాయిలో కేటాయింపులు. వరాల జల్లు కురిపించింది కేంద్రం. ప్రతిపక్ష ఇండియా కూటమి భయం నితీష్ చంద్రబాబులని వాళ్ల వైపు తిప్పుకుంటే అధికారం తారుమారవుతుంది. ఎప్పుడూ లేనిది ఆంధ్రపై అమాంతం ప్రేమ పుట్టుకొచ్చింది బీజేపీకి. తెలుగు వాళ్లుగా ఇది సంతోషించాల్సిన విషయమే అయినా విభజన హామీల సమస్యలున్న ఆంధ్రాతో పాటున్న తెలంగాణను విస్మరించి కేవలం ఆంధ్రాకే గ్రాంట్స్ ప్రకటించడం, అమరావతికి 15,000 కోట్ల రూపాయల సహాయం అందిస్తామనడం, ఇండస్ట్రియల్ కారిడార్ డెవలప్మెంట్స్ కోసం ఇస్తామంటున్న నిధులు, పోలవరం నిర్మాణంలో అందిస్తామన్న సహకారం, ఇవన్నీ బడ్జెట్లో ఏపీపై ప్రత్యేక బడ్జెట్ అనుకోవాల్సిందే. కుర్చీ కోసమే ఎన్డీఏ ప్రభుత్వం ఈ బడ్జెట్ పెట్టారని ప్రతిపక్షాలు విమర్శిస్తున్నాయి. ప్రభుత్వాన్ని కాపాడండి, మీకు ఏం కావాలో తీసుకోండి, ఇదొక క్విడ్ ప్రోకో అని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి విమర్శించారు. నితీష్ చంద్రబాబు బ్లాక్ మెయిల్ కి మోడీ లొంగిపోయి 5 ఏళ్లు సీటు కాపాడుకోవడం మోడీ ముందు అతిపెద్ద సవాలే. నితీష్ బాబుని ప్రత్యేక హోదా కోసం ఇండియా కూటమి రెచ్చగొడుతోంది. నితీష్ బాబు ముందు ముందు ఎన్డీఏ కూటమిలో కొనసాగుతారా, ఇండియా కూటమిలో చేరి బీజేపీ ప్రభుత్వాన్ని కూలుస్తారా వేచి చూడాల్సిందే.